నా జై భీములు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సార్వత్రిక విశ్వవిద్యాలయం నిర్వహిస్తున్న సామాజిక సాధికారత ఉత్సవాల్లో అటు మహాత్మా జ్యోతిబా ఫూలే, ఇటు అంబేద్కర్, అటు బాబు జగజ్జీవన్ రాముల స్ఫూర్తిని స్మరించుకోవడానికి ఏర్పాటు చేసిన ఈ సాహిత్య సమ్మేళనంలో నన్ను భాగస్వామ్యం చేసినటువంటి విశ్వవిద్యాలయ ఉపాధ్యక్షులు గౌరవనీయులు ఆచార్య ఘంటా చక్రపాణి గారికి, అలాగే రిజిస్ట్రార్ రెడ్డి గారికి, ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న తెలుగు విభాగం బాధ్యురాలు డాక్టర్ రజనీ గారికి, ఈనాటి ఆత్మీయ అతిథి పిల్లల రాములు గారికి, సభలో ఉన్న మీ అందరికీ నా నమస్కారాలు, జై భీములు. శీర్షిక చూపుడు వేలు పాడే పాట. ఇది ఎందుకు రాయవలసి వచ్చిందంటే, రెండు వేల పదిహేనులో షిరిడీలో ఒక దళిత యువకుడు అంబేద్కర్ పాటని రింగ్ టోన్గా పెట్టుకున్నాడు. ఇప్పుడు పసునూరు రవీంద్రరావు పాడిన పాటలు మనం విన్నాం. అది రింగ్ టోన్గా పెట్టుకుంటే అక్కడ ఉన్నటువంటి మనువాదులు కానీ ఇతరత్ర అతన్ని వెంబడించి కొట్టి ఆ ఫోన్ లాక్కుని దాన్ని ఛిద్రం చేసి అతన్ని చనిపోయిందాక కొట్టారు. షిరిడీలో జరిగింది. షిరిడి అంటే మనకి సాయిబాబా కాదు, ఇలాంటివి కూడా జరుగుతున్నాయి. ఆ నేపథ్యంలో రాశాను. చూపుడు వేలు పాడే పాట. అవును, ముమ్మాటికి నేను చూపుడు వేలు పాడే పాటే పాడతాను, భీం పాటే పాడతాను. డెబ్బై రెండు మేళకర్త రాగాలలో భూపాల రాగం ఉండొచ్చునేమో కానీ భీంపాల రాగం ఉండకపోవచ్చు. డెబ్బై రెండు మేళకర్త రాగాలలో భూపాల రాగం ఉండొచ్చునేమో కానీ భీంపాల రాగం ఉండకపోవచ్చు. కానీ అది మా జీవితాలను శృతి చేసిన రాగం. నీకు రామ్ ఎలాగ జీవన మంత్రమో తారక మంత్రమో, నీకు రామ్ ఎలా తారక మంత్రమో మాకు భీం అలాంటి జీవన మంత్రం. మా జాతి జీవనంలో సహనాన్ని సౌందర్యాన్ని నింపిన పరమ పవిత్ర పరమగీతం. ఈ దేశపు కోటాను కోట్ల దళిత జాతి పరమ పవిత్రంగా పఠించే, ఆలాపించే, గానం చేసే, నుతించే, వినిపించే, ధ్యానించే దశ్యమంత్రం జై భీమ్ అంటే.
భీంపాట వినిపించిన సెల్ ఫోన్ రింగుటోన్ను నొక్కగలిగావు, కానీ దానిని నేలంతా పరివ్యాప్తం చేస్తూ మోసుకొచ్చిన వాయువు గొంతు నొక్కగలిగావా? దానిని నేలంతా పరివ్యాప్తం చేసుకొచ్చిన వాయువు గొంతు నొక్కగలిగావా? యంత్రమే అని భవి భ్రమించి ఫోను నేలకేసి కొట్టి కాలితో తొక్కిపట్టావు, కానీ నువ్వు తొక్కింది పగ మీద ఉన్న నాగుపాము తోకనని త్వరలో తెలుసుకుంటావు. అవును, ముమ్మాటికి నేను భీంపాటే పాడతాను. భీంపాట దళిత జాతి పాలిట మృత సంజీవని. భీంపాట కల్లోలమైన బతుకు కడలిని దాటించే నోవా పడవ. భీంపాట నిద్రించే నా జాతిని మేలుకొలిపే దళిత వైతాళిక గీతిక. నువ్వు భీంపాట పాడొద్దనడం పురిటి నొప్పులు పడుతున్న తల్లిని బిడ్డను కనొద్దని శాసించడం, అప్పుడే పుట్టిన శిశువుని ఏడవద్దని శాసించడం, నవ వసంతపు వేళ కోకిల గొంతుకు ఉరితాడు బిగించడం, నువ్వు భీంపాట పాడొద్దనడం తూర్పు దిక్కుకు తిరిగి సూర్యుణ్ణి ఉదయం చూద్దని ఫర్మానా జారీ చేయడం, కంచికచర్ల నుండి లక్ష్యంపేట వరకు దేశవ్యాప్తంగా నువ్వు హతమార్చిన మా లక్షలాది మృతదేహాలను శవపరీక్షకు పంపించి చూడు. అందరిది ఒక్కటే డిఎన్ఏ అంబేద్కర్ అని వస్తుంది. అందరిది ఒక్కటే డిఎన్ఏ అంబేద్కర్ అని వస్తుంది. త్రేక త్రేతాయుగంలో అనాగరికుడికి మరా మంత్రోపదేశం చేసినట్టు ఈ కలియుగపు అనాగరిక జాతికి భీం మంత్రోపదేశం చేస్తున్నాను. అవును, ముమ్మాటికి నేను చూపుడు వేలు పాట పాడతాను, భీం పాటే పాడతాను. ఒక్క గొంతుతో కాదు, కోటు కోటి గొంతుల దళిత కోరస్తో నేను భీం పాటే పాడతాను. అధ్యక్షులు వారు అనుమతిస్తే, ఇవాళ ఫూలే కూడా ఉన్నారు కాబట్టి డాక్టర్ ప్రసాద్ మూర్తి మహాత్మా జ్యోతిబా ఫూలే మీద తెలుగులో మొట్టమొదటి కవిత రాసిన కవి డాక్టర్ ప్రసాద్ మూర్తి. మన ఈ కవులు ఎవరన్నా ఫూలే గురించి రాసుకొచ్చుంటారు, కానీ ముందు రాసిన కవిని ఇక్కడ మీ అనుమతితో చదువుతున్నాను. మహాత్మా ఫూలే, డాక్టర్ ప్రసాద్ మూర్తి. సిగ్గుపడుతున్నాను, చితికిపోతున్నాను, ఈ మట్టిలో మొలకెత్తి మూడున్నర దశాబ్దాలైనా నీ పేరే విననందుకు నిలువు నిలువునా నీరైపోతున్నాను, క్షమించు మహాత్మా. స్పార్టకస్ గురించో, కార్ల్ మార్క్స్ గురించో, మండేలా గురించో, మార్టిన్ లూథర్ కింగ్ గురించో చదువుకున్నాను, కానీ వీధి బడి నుండి విశ్వవిద్యాలయం దాకా నీ బొమ్మే నాకు కనబడలేదు, నీ మాటే నాకు వినపడలేదు.
పాలు పట్టిన అమ్మా చెప్పలేదు, బలపం పట్టించిన పంతులు చెప్పలేదు, ఏ జెండాగాడు నీ పేరెత్తలేదు, ఏ రాజకీయ తరగతుల్లోనూ నీ ఊసెత్తలేదు. నువ్వు కళ్ళు మూసిన శతాబ్దానికి కానీ ఇక్కడ మేము కళ్ళు తెరవలేదు. మహాత్మా మహాత్మా, భారతదేశ మహోన్నత బానిస వీరుడా, విదేశాల వీరుల్ని కీర్తించి కీర్తించి మా శబ్దకోశాలు ఒట్టిపోయాయి, మా గళాలు ఎండిపోయాయి, మా అక్షరాలు అరిగిపోయాయి, మా కార్యాలయ గోడలు పరదేశుల వీరుల పటాలతో పాచిపట్టిపోయాయి. ఇప్పుడు నిన్ను పొగడాలంటే నా అగ్రవర్ణ నాయకుడి అంగీకారం కావాలి. మహాత్మా, నిన్ను చదివాక కుట్రదారుడు కుర్చీ ఎక్కిన వైనం, మహావీరులు మహరులై దూరంగా విసిరివేయబడ్డ దారుణం పోల్చుకున్నాక, మన శత్రువే మనకు దేవుడై మన గుండె గోడల్లో మేకై దిగబడ్డ జాడ తెలుసుకున్నాక, ఈ మాయదారి దేవుళ్ళ పటాలతో మైలపడ్డ మా గోడలు ఇంకా కూలిపోనందుకు కుమిలిపోతున్నాను. నీ పుస్తకాలు లేని ఇన్ని మహాగ్రంథాలయాలు ఇంకా పురుగులు పట్టనందుకు బాధపడుతున్నాను. నీ విగ్రహాలు లేని మా వీధులు ఇంకా జనసంచారానికి దూరం కానందుకు దిగులు పడుతున్నాను, సిగ్గుపడుతున్నాను. మహాత్మా, నా శత్రువు రాసిన చరిత్రనే ఇంతకాలం నమ్మినందుకు నన్ను నేనే చిదరించుకుంటున్నాను. నిన్ను ఉచ్చరించకుండా, నీ సత్య శోధక సూర్యకాంతిలో స్నానమాడకుండా, నువ్వు పాదం మోపిన చోట గుప్పెడు మట్టిని తీసి గుండెకు రుద్ది కడుక్కోకుండా ఎవడు ఏ సందులో ఎలా ఎప్పుడు విప్లవ వీరుడయ్యాడో ఇప్పుడు మాకు చెప్పాలి. నీ సమాధి మీద ఇంత భయంకర నిశ్శబ్దాన్ని కప్పి ఉంచిన కుట్రదారుణ్ణి ఇప్పుడు బయటపెట్టాలి. ఇప్పుడు పుట్టబోయే ప్రతి శిశువుకి మహాత్మా ఫూలే గురించి చెప్పాలి. అమ్మ అనకముందే వాడి నాలుక మీద అంబేద్కర్ బీజాక్షరమై పేలాలి. ఈ రెండో కవితకు కూడా అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు. జై హింద్.